సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఎవరైనా కానీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ వాచ్ టైము కన్నా తగ్గింది. ఇప్పుడు లైవ్ చేస్తే కొంచెం సపోర్ట్ ఇంకా ఉంటుందని నేను లైవ్ చేస్తున్నాను. నా నిజ జీవితం గురించి లైవ్ చేస్తున్నాను. ఎవరైనా కానీ కామెంట్ చేయొచ్చు, సరేనా ఫ్రెండ్స్? Let's go friends. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు బాగా ఊహ తెలిసినప్పుడు ఐదేళ్ళ వయసు తర్వాత నాకు చిన్నగా ఉన్నప్పుడే నాకు కాలు ఇరిగింది ఫ్రెండ్స్. కాలు ఇరిగితేనే కొన్నాళ్ళకు కట్టుకట్టించి నాకు బాగా చేయించినారు. బాగా చేయించినాక నాకు పదేళ్ళ వయసు వచ్చినప్పుడు నాకు చదువు అంతగా ఎక్కలేదు. ఏడవ తరగతికే బంద్ చేసుకున్నాను. ఏడవ తరగతికే బంద్ చేసుకుంటే మేము అప్పుడు గుడిసె ఉండే మాకు, పాత పాత గుడిసె. ఆ గుడిసెని ఆ గుడిసెనే వానకు తడుచుకుంటూ అట్టే ఉంది. చుట్టుపక్కల ఇండ్లు ఉండేటివి కాదు. ఆ తర్వాత నాకు బాగా జ్ఞాపకం ఏంటంటే ఇంకా ఉన్న కుట్టం కాలిపోయా, రోడ్డున పడినాం అందరం. అందరం రోడ్డున పడినాక ఇంకా నాకు ఇంకా పనికి తప్పదు. ఎవరు పిలిచినా చిన్న పిల్లోడని పిలిచ పిలిచడం లేదు. అప్పుడు ఎందుకంటే బాల బాల కార్మికులను పని చేయించుకోకూడదని పోలీసులతో జులమానా అని అప్పుడు జుర్మానా కట్టించుకుంటారని వద్దంటున్నారు. అట్టా అట్టా చూసుకుంటూ చూసుకుంటూ కొంచెం పనికి వెళ్ళా. వెళ్ళాక నాకు అప్పుడు బాగా మతుకునేదంటే ఇరవై ఐదు రూపాయలు కూలి నాకు. ఇరవై ఐదు రూపాయలు ఉన్నప్పుడు తాపీ మేస్త్రి పనికి పోయినాను. తర్వాత ఏమైంది, చేసుకుంటా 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 నేను తాపీ మేస్త్రి పని మేస్త్రిని మేస్త్రిని అయినాక నాకు పెళ్ళి చేసినారు. పెళ్ళి చేస్తే పెళ్ళి చేసినాక ఒక ఆరు నెలలు కొంచెం బాగున్నాం. తర్వాత ఏమైంది, తాగుబోతులో పడినా. తాగుబోతులో పడినాక నేను బాగా జ్ఞాపకం. ఎవరు చూసినా నన్ను పనికి పిలిచడం లేదు. యథార్థమైన సంఘటన ఫ్రెండ్స్ ఇది. నాకు జరిగినదే నేను చెప్తున్నాను. ఎందుకు వీడు ఇట్టా మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, నిజ జీవితంలో ఏం జరగబోతుందో కరెక్ట్గా తెలుసుకుంటేనే మీకు ఏదైనా కానీ అవగాహన అనేది వస్తుంది. ఇప్పుడు పెద్దల మూట పెరుగన్న మూత మూట అన్నారు పెద్దలు. అందుకోసమనే నేను చెప్తున్నా, నా నా జీవితంలో జరిగినటివి అవి రియల్గా. అట్టా నేను తాగుబోతులో పడినాక ప్రతి ఒక్కరు పిల్లల కాంచి పెద్దల వరకు అందరూ అన్నోళ్ళే నన్ను. తర్వాత ఏమైంది ఏమైంది అనేది సస్పెన్స్. దానికి ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు బాగా తాగినాను ఫ్రెండ్స్. వీడు చచ్చిపోతాడేమో నే కాడికి వచ్చింది. అయినా కానీ నేను గాలికి దుబ్బితే సుమారుగా అంటే అంత దూరం పోయి పడతా అటువంటి. అప్పుడు నాకు బాగా జ్ఞాపకం. నేను ఒకసారి ఇంక మా అమ్మోళ్ళు అందరూ పిల్లని ఎవరు ఇస్తారు, పెళ్ళి చేస్తే ఎట్లా, ఇప్పుడే ఒకరిని విడిచిపెట్టినాడు, ఇంకో పెళ్ళి చేయాలంటే ఎవరు ఇస్తారు, ఏం కథ, నువ్వు తాగడం అన్నా బంద్ చేస్తే ఇస్తారు అనుకుని మా అమ్మ మా నాన్న వాళ్ళంతా కలిసి తాగడం బంద్ చేయరా తాగడం బంద్ చేయరా అనుకుంటే తాగ ఎవరు ఇస్తారు పిల్లల్ని అంటే ఎవరు ఇచ్చినా ఇవ్వకున్నా నేను తాగేది తాగేదే అనుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. అప్పుడు అందరూ అనుకుని తోలేను. అప్పుడు నాకు ఒకటే, నేను తాగి తాగి ఇట్లయినాను, నాకు దేవుణ్ణి ఒకటే కోరుకుంటుంది, ప్రతి ఒక్కరికి ఒకసారి లైఫ్ వస్తుంది, ఒకసారి లైఫ్ వస్తుంది. చెడి బతికి చెడిపోయి మళ్ళీ బతికేటోడే బ్రతుకు బతికేటోడే మనిషి అంటారు. దానికి నేను ఉదాహరణ ఫ్రెండ్స్, నేనే ఉదాహరణ. నా లైఫ్ నచ్చితే నేను లైవ్లోకి వచ్చి కామెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. రియల్గా చెప్తున్నాను, నా స్టోరీ అది, రియల్ స్టోరీ. అప్పుడు నేను ఒకటే నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్, ఇట్లా ఉంటే నేను సస్తే సస్తే అని తాగుకుంటూనే ఉన్నాను ఫ్రెండ్స్. నాకు బాగా జ్ఞాపకం ఉంది. అప్పుడు ఇట్లా అందరూ వ్యతిరేకత మొదలైంది నాకు. అంటే నా తాగిపోతే ఏమైనా జరిగితే ఎవరిని దిక్కు అన్నారు. అయినా నేను పట్టించుకోలేదు. పట్టించుకోకుండా కానీ నాకు ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. ప్రతి మనిషికి ఒక టైం అనేది, ఒక విలువ, దేవుడు పుట్టించిన దానికి ఒక విలువ ఉండాలా అనుకొని నేను ఒకటే అనుకున్నాను. ఏదంటే దేవుడు మార్చాలా, దేవుడు మార్చాలా, దేవుడు మార్చాలా, దేవుడు దేవుడు భూమి మీద వేసి బ్రతుకు పో అని అన్నాడు. మళ్ళా బ్రతుకు పో అని అన్నాక మనకు ఒకసారి చెడు బతికినాక బ్రతకడం అని అనుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కటే నిర్ణయం తీసుకున్నాను. మా అమ్మ, మా నాన్న, మా చెల్లెళ్ళు అందరు కలిసి నేను పార దాపుకురావాలా అది ఇది అని పార దాపుకొచ్చినారు ఫ్రెండ్స్. పార దాపుకొచ్చినాక కొన్నాళ్ళ వరకు గౌండ పని ఒక ఆరు నెలల వరకు నన్ను కూర్చోబెట్టి సాకినారు. తర్వాత ఏమైంది, ఇటనే నేను గౌండ పనికి వెళ్తూ వెళ్తూ ఉన్నాను. ఇంకా ఎన్నాళ్ళని నా కొడుకు నడుచుకుంటూనే పోతాడు, అందరు బండ్లు తెచ్చుకుంటున్నారు, నా కొడుకు ఎందుకు తిప్పకూడదని బండి కొనిచ్చింది. ఇరవై వేలు డబ్బులు ఇచ్చింది, ఫైనాన్స్లో తెచ్చుకోమని, పని చేసి కట్టుకో, నేనైతే ఇయ్యను, ఇరవై వేలు ఇచ్చే కాడికి నేను అట్టా ఇట్టా డబ్బులు కుప్పేసుకొని తాగడం బంద్ చేసిన కదా, డబ్బులు కుప్పేసుకొని నేను ఒక Hero Honda Splendor, Hero Splendor bike తీసుకున్నాను. బైక్ తీసుకొని నా కాళ్ళ మీద నేను నిలబడాలా, దాన్ని అప్పు కట్టుకోవాలని చాలా చాలా ఇబ్బందులు పడినాను ఫ్రెండ్స్. పడి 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 బండి కొనుక్కున్న. బండి కొనుక్కున్నా కానీ పిల్లని ఎవరు ఇయ్యమన్నారు, ఎవరు ఏమంటున్నారు, పోయి చూసి వస్తున్నా ఎవరు ఏమంటున్నారు, పోయి చూసి వస్తున్నా ఎవరు ఏమంటున్నారు, నాకు ఏమైనా కానీ అనుకొని ఒక అనుకుంటూనే ఉన్నా నా మనసులో. నాకు ఎవరైనా కానీ పిల్లని ఇస్తే వాళ్ళని ఎంత బాగా చూసుకుంటానో అని అనుకున్నాను. అప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఏదంటే మన జీవితము మనది కాదు, మనము భూమి మీద ఉన్నంత వరకు దేవుడు మన మీద ఎప్పుడూ కళ్ళు ఉంటాయి. ఎన్నాళ్ళు ఎవరు చెడగొట్టారు ఫ్రెండ్స్ మనల్ని.
అని అనుకుంటాం. మనని మన వాళ్ళు కానీ పక్కన వాళ్ళు కానీ చెడగొడుతూనే ఉంటారు. అంటే తాగు తాగని ఎవరు తాగరు ఫ్రెండ్స్. వాడే తాగినప్పుడు మనం ఎందుకు తాగకూడదు అనేది ఒకటి ఉంటుంది మనసులో. అప్పుడు మనం ఎంత చేసినా వేస్ట్ ఫ్రెండ్స్. దాన్ని బట్టి నా నిజ జీవితంలో జరిగినది ఫ్రెండ్స్ అది. రియల్గా నా ఛానల్లోకి వెళ్ళి ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే నా ఫోన్ నెంబర్ ఉంటుంది. దాన్ని రియల్గా నాకు ఫోన్ చేసి నా అడగవచ్చు రియల్గా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బాధపడుతున్నాను, ఎందుకంటే నేను అప్పుడు ఒకప్పుడు ఇట్ట అవుతుంటే కదా, ఇట్ట ఉంటే కదా, ఏడంటే అని పడిపోతుంటే కదా అనేది ఉండే. ఇప్పుడు తాగడం బంద్ చేసినాక నాకు ఎన్నో కష్టాలు అన్నీ అయిపోయినాక దేవుడు ఒకసారి కనికరించినాడు, నువ్వు ఇప్పుడన్నా బాగా బతుకు అని. తర్వాత ఏమైంది, బతుకుతూ బ్రతుకుతూ ఉంటే నాకు తల్లిదండ్రులు ఏమైనా జరిగిపోతే నాకు దిక్కెవరు దిక్కెవరు అని అని ప్రతి దేవుళ్ళని అడుక్కున్నాను ఫ్రెండ్స్. మొక్కుకున్నా, తిరిగినాను, అన్నీ చేసినాను. ఇప్పుడు నాకు దేవుడు కనుకరించి నాకు దేవుడు కనుకరించి ఒక చోట పెళ్ళి జరిగింది ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడు ఒక కొడుకు, భార్య, నేను. తండ్రి రీసెంట్గానే సంవత్సరం కిందట చనిపోయినాడు ఫ్రెండ్స్. సంవత్సరం కిందట చనిపోయినాడు. చనిపోయినాక నేను అప్పులు అప్పులలో పడి చాలా నలిగినాను ఫ్రెండ్స్. మీరు తాగడం ఒకటే జీవితం అనుకోకండి ఫ్రెండ్స్. తాగి ఉచ్చలు పోసిపోయేది అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వు తాగుతుంటే నీ ఇంట్లో నీకు మర్యాద ఉండదు, ఇంట్లో మర్యాద ఉండదు, బయట మర్యాద ఉండదు. ఆ మర్యాద నల్లా కాపాడుకునాలనుకుంటే తాగడం బంద్ చేసుకున్నాలి ఫ్రెండ్స్. తాగడం బంద్ చేసుకున్నాం, వానికన్నా బాగా బతకాలా, బాగుండాలా అనేది ఉండాలి. మన కాడ రూపాయి లేకుండా మనల్ని పలకరిస్తారు అందరూ, ఏం పోయినావా, ఏం బాగున్నావా, ఏమైతున్నావు అని అడుగుతారు ఫ్రెండ్స్. కాబట్టి నేను ఒక్కటే అందరికీ అక్క చెల్లెమ్మలకు మీ తమ్ముడు చెప్తున్నాడని మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇదే సంఘటన జరిగితే ఏం చేస్తారు? నా ప్రశ్న ఫ్రెండ్స్.
నా పర్సనల్ ఎవరైనా అని కామెంట్ రూపంలో చెప్పొచ్చు. సరేనా ఫ్రెండ్స్? ఒక బ్రో బ్రో మీరు ఎక్కడ బంద్ చేసినారు తాగడం బంద్? ఫ్రెండ్స్, నేను ఫస్ట్ పాణ్యము పోయినాను. ఆడ సుంకులమ్మ తల్లి కుంకుమ నీళ్ళు ఉగాంతరం వేస్తారు ఫ్రెండ్స్. అక్కడికి పోయినాను, మళ్ళీ తాగినాను, మళ్ళీ తాగినాను, మళ్ళీ కొన్నాళ్ళు అట్టే ఒక తాగి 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 కన్యగా అస్థి పంజరం ఎట్టుంటుందో అట్ట అయినాను. అట్టయితే అప్పుడు ఊక నేను బాధపడలేదు ఫ్రెండ్స్. భూ దీపం ఉన్నప్పుడే గూడి చక్కబెట్టుకునాల. అంటే ఇంట్లో తల్లిదండ్రులు ఉండంగానే గూడిని చక్కబెట్టుకునాల. లేకపోతే ఆ వెలుగు ఉన్నంత వరకే మనకు, తర్వాత మాత్రం అంత శూన్యమే ఫ్రెండ్స్. ఇది ఒకటి నిజము. ఎవరినైనా కానీ ఎక్కడైనా కానీ అడగచ్చు ఫ్రెండ్స్. నేను ఉన్న విషయం చెప్తున్నా. నీకు ఎవ్వరు మరి అది ఎవరు తాగుతుంటే నువ్వు అట్టా ఇట్టా అంటుంటే నలుగురు వచ్చి నిన్ను తన్నేతోళ్ళే కానీ నిన్ను కాపాడేటోడు ఒక్కడు ఉండడు. ఇంటోళ్ళు ఊగ ముందరికి వాడు దినాము ఇదే కొట్లాడ పెట్టుకొని వస్తాడు, ఇదే జరుగుతుంటుంది అని ప్రతి ఒక్కరు ఇంట్లో ఊకనేతోళ్ళే. దీనికోసమే నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఛానల్ చూసేటోళ్ళకు, నా ఛానల్లో సబ్స్క్రైబర్లకు అందరకు చేతులు జోడించి వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఒక ఇట్లే ఉంటే మీరు ఏదో మా మమ్మల్ని మమ్మల్ని చూడు, మేము ఎట్లున్నాము, నువ్వేంటి గట్ట అయిపోతున్నావు, నువ్వేంటికి నీ బాధ ఏమి అని అనుకుని ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న అందరూ నా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మా అక్కలు, మా ఫ్యామిలీ అనుకొని ఇవన్నీ చెప్తున్నాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఊక ఉంటే మీ మాట వినకుండా తాగుతూనే ఉంటే ఏదో మీకు తెలిసిన దగ్గర ఎవరైనా కానీ పారదాపుతారంటే తాపించండి, ఏమీ కాదు. తర్వాత బంద్ చేసినాడంటే ఆయన జీవితమే బాగుంటుంది. ప్ర ప్రతి ఒక్కరు అన్నిళ్ళల్లా గౌరవిస్తారు.
ప్రతి ఒక్కరు ఉన్నోళ్ళల్లా గౌరవించి, ఏరా ఎక్కడ పోతున్నావు, ఇంకా కొంచెం టీ తాగిపోదురా, లేకుంటే ఏమైనా తినిపోదురా అని ప్రతి ఒక్కరూ అడిగేటోళ్ళు ఫ్రెండ్స్. కాకపోతే ఒకరి మీద బాధపడకుండా మన జీవితము మనమే చక్కగా చేసుకునాలా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకునాలా. తర్వాత మాత్రం ఆ దీపాలు ఆరిపోయినావంటే నిన్ను వీధిన పోయి పోతుంటే ఊక కుక్క, వీధి కుక్క ఊక నిన్ను మొరుగుతుంది, వీధి కుక్క ఊక నిన్ను మొరుగుతుంది. ఇది నా జీవితంలో జరిగిన సంఘటన. ఇది ఎవరికైనా కానీ నా నంబర్ ఉంది ఛానల్లో, నా నంబర్ ఉంది. ఎవరైనా కానీ అన్నా నాకు ఇదే ఇంట్లో జరుగుతుంది అని అనుకునే తోళ్ళకల్లా నేను నేను ఎక్కడ తాగొచ్చినాను ఏం కథ పూర్తి డీటెయిల్స్ ఫోన్ చేస్తే నా నంబరు చెప్తాను, నోట్ చేసుకోండి. Six three double zero nine zero triple one nine నా నంబరు. నా పేరు రాజు. ఉన్న విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్. రేపు పొద్దున నిన్ను పలకరించి దిక్కు ఉండదు, ఒక్కసావే. నువ్వు చదివిండొచ్చు, ఎంత చదివినా కానీ ఎంత చదివినా నీకు విలువ లేదు, తాగితే విలువనే లేదు అనేది నా ఉద్దేశం, నా నిర్ణయం అదే ఫ్రెండ్స్. తాగితే ప్రతి ఒక్కరికి చెప్పేదల్లా ఒకటే, నీ తల్లిదండ్రులు కానీ ఒకవేళ మ్యారేజ్ అంటే నీ పిల్లల ముఖం చూసుకొని అయినా కానీ వాళ్ళ కోసమైనా కానీ నువ్వు ఎవరినైనా కానీ కనుక్కొని కానీ తాగడం బంద్ చేయి. తాగడం బంద్ చేస్తేనే నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకుంటావు. అదొక్కటి గుర్తుపెట్టుకో ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదే ఫ్రెండ్స్. నువ్వు వాళ్ళని అనుకుని అనుకుని నువ్వు నాశనమై నువ్వు రుణాలు వేస్తారు, ఊకైతారు, నిన్ను మర్చిపోతారు. అట్టే గుర్తుపెట్టుకుని నువ్వేం మంచివి కాదు.
నీకు శిలా విగ్రహం ఏం కట్టియ్యరు. సచినాలే వాడు తాగి తాగి అనేది ఒక్కటి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దీని మీదనే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది, తాగడం బంద్ చేయండి, కనుక్కోండి తాగడం బంద్ చేయడం ఎక్కడ ఏం కథ అని తెలుసుకొని ప్రతి ఒక్కరు బ్రో నేను తాగడం బంద్ చేసినాను ఎక్కడ ఏం కథ నాకు కామెంట్ చేయి. లేదనుకో నా నంబర్ పెడుతున్నాను, నా నంబర్ చెప్తున్నాను. నా number six three double zero nine zero triple one nine Madiga Raju అని పడుతుంది. నేను మాదిగోళ్ళని. ప్రతి ఒక్కరికి ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ ఏ క్యాస్ట్ అందరూ మనుషులమే. మనిషి జన్మెత్తినాక పలానోడు బాగా బతికినాడు, ఒకప్పుడు ఎట్టో బతికినోడు ఇప్పుడు బాగా బతుకుతున్నాడు అనేదే కావాలా ఫ్రెండ్స్. నువ్వు చెడిపోతుండు, నలుగురు ఊక నీ దగ్గరికి రారు. నువ్వు ఇంట్లో నీ ఇంట్లో నీకు మర్యాద లేదు, పోరా కొడక అనే రకం ఉంటుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి. నా లైవ్ చూసేటోళ్ళల్లా ఇది నాకు రియల్గా జరిగిన స్టోరీ ఫ్రెండ్స్. ఇది ఏదో నా బుక్లలోనూ రాసుకొని అవి ఇవి అనేది కాదు ఫ్రెండ్స్, నా లైఫ్లో జరిగినదే ఫ్రెండ్స్ ఇది. ప్రతి ఒక్కరికి చెప్పేది అదే. విలువ లేని చోటు నువ్వు ఉండాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. నీకు విలువ లేని కాడ నువ్వు ఉండాకు. ఎందుకు విలువ లేకుండా పోయిందంటే నువ్వు తాగడం బట్టి, నువ్వు అనడం బట్టి అదే కానీ, లేకుంటే నువ్వు మహారాజులు అక్కడ తిరుగుతున్నావు. నువ్వు కుక్క కన్నా హీనంగా చూస్తున్నారంటే ఎట్లా ఫ్రెండ్స్? ఇది ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకునేది. నువ్వేంద్రా చెప్పేది ఇది అని అనుకోవచ్చు అందరూ. అందరూ అనుకున్నా ఫ్రెండ్స్, నేను ఒక్కటే చెప్తున్నా, నేను చెప్పిన విషయాలల్లో ఏదన్నా కానీ మీకు నిజం ఉందని నమ్మితే, నిజముంది అనుకుంటే నాకు కామెంట్ చేయి. కామెంట్ చేసి నా వీడియో చూస్తున్న అందరికీ ఒక్కటే చెప్తున్నాను, నువ్వు తాగిపోతే నీకు పెళ్ళాము ఊక, నీ పిల్లలు ఊక కూడేయరు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. యా పొజిషన్లో పోయేది ఊక నీకు తెలియదు. ఇది నా లైఫ్లో నా లైఫ్లో జరిగినది ఇది ఫ్రెండ్స్. ఎవరైనా కానీ నేను చెప్పదలుచుకునేది అది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ప్రజెంట్గా ఒక బైక్ తీసుకున్నాను, ఈఎంలా ఈఎంఐలా తీసుకున్నాను, కంతులు అయిపోయినాయి. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నా. మ్యారేజ్ చేసుకుంటే ఒక కొడుకు, వానికి సంవత్సరం వెళ్ళిపోయి సంవత్సరంన్నర, ఇప్పుడు రెండేళ్ళ పడింది నర్సులాడుతాడు. నేను ఫస్ట్ ఆటో వెళ్ళిన, ఆటో దాంట్లో నాశనమైన, ప్రతి దాంట్లో నాశనం అయ్యి ఇప్పుడు ఇంకా కోరుకునేది ఒక్కటే, నేను చెప్పే మాటలకు ఒక్కరన్నా ఒక్కరు కాకుండా ఒక్కరన్నా కానీ ఇది నిజమే చెప్పేది అనుకుంటే నీ మనసు నీ అంతరాత్మ కరెక్టా, నీ అంతరాత్మని అడుగు, అది నిజమే అని నీకు చెప్తే నువ్వు మారు. నాది జీవితం ఎందుకు ఇట్టయింది, ఎందుకు ఇట్టయింది, మనిషికి ఆలోచనలు, అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేసి లైవ్లోకి రండి ఫ్రెండ్స్. లైవ్లో వస్తున్నారు, పోతున్నారు, స్కిప్ చేసేస్తున్నారు. I don't care. నేను చెప్పే దలుచుకునేది ఒక్కటే, నువ్వు బాగుంటేనే నీ ఇంట్లో నీ పిల్లలు అందరూ బాగుండేది. నువ్వు ఒక సేవకుడివి అని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి నా లైఫ్లో జరిగినదే ఫ్రెండ్స్.
నా నంబరు మరొకసారి చెప్తున్నాను బ్రో, నువ్వు ఎక్కడ బంద్ చేసినావు అనేది ఊక రేపు ఎనిమిది గంటలకు లైవ్లో రండి, చెబుతాను నంబరు. నా ఎక్కడ బంద్ చేసినావు ఊక నేను చెప్తాను. కర్నూలు లోకల్ కానీ ఎక్కడి నుంచైనా కానీ ఎక్కడ బంద్ చేసినావు అంటే కరెక్ట్గా చెప్తాను ఫ్రెండ్స్. నీకు బాగుంటేనే నీ కుటుంబం బాగుంటుంది, సరేనా ఫ్రెండ్స్? లైవ్ చూసేటోళ్ళకందరూ ఉన్న ఈడు ఇట్టా అంటున్నాడు అని అనుకోవచ్చు ఫ్రెండ్స్. నా number six three double zero nine zero triple one nine. లైవ్లో చేసేటోళ్ళ నంబరు ఒక్కరు కాకుండా ఒక్కరు చెప్పరు, నా నంబరు డైరెక్ట్గా చెప్తున్నాను. నువ్వు మారు, నువ్వు మారుతేనే పది మందికి మార్పు అనేది ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న అందరూ లైవ్లోకి వస్తున్నారు, షిఫ్ట్ చేస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, షిఫ్ట్ చేస్తున్నారు. ఎందుకు ఫ్రెండ్స్ మీరు ఎందుకు అనేది నా ప్రశ్న, ఎవరైనా కానీ. సరేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చెయ్యండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో చూస్తున్న అందరూ, లైవ్ చూస్తున్న అందరూ ఒక్కటే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి, మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోండి అనేదే నాది, సరేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న అందరూ ఏమని కాకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, లైవ్లో కామెంట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైవ్కు వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. నా లైవ్ చూసేటోళ్ళకల్లా ఎప్పుడూ రుణపడి ఉంటా. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది నా మనసు జరిగిన విషయం నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకోవాలని అనుకున్నాను, షేర్ చేసుకున్నాను friends. Good night, bye friends. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.